ఒక చిన్న గ్రామం అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉండేది. ఆ గ్రామం పేరు మద్దులపల్లి. పగలు చాలా ప్రశాంతంగా, అందంగా ఉండేది. కాని రాత్రి పడితే మాత్రం ఎవరూ బయటకు రావడానికి భయపడేవారు. ఎందుకంటే ఆ గ్రామం అంచున ఉన్న పాత బంగ్లా గురించి భయంకరమైన రహస్యాలు ఉన్నాయి. ఆ బంగ్లా చాలా ఏళ్ల క్రితం ఒక జమీందారీ కుటుంబానికి చెందింది. కాని ఆ కుటుంబం ఒక్క రాత్రిలోనే అంతరించిపోయిందట. ఎవరు చనిపోయారు? ఎలా చనిపోయారు అనేది ఎవరికీ తెలియదు. ఆ తర్వాత నుండి ఆ బంగ్లాలో రాత్రిళ్ళు చెవులు చెదిరే కేకలు, మంచం లాగుతున్న శబ్దాలు, ఇంకా ఒక స్త్రీ రోదన వినిపిస్తుంటాయి. చాలామంది ఆసక్తితో వెళ్లి చూశారు. కానీ తిరిగి రాలేదు. ఒకరోజు నగరంలో చదువుతున్న రాము అనే యువకుడు తన స్నేహితులతో కలిసి ఆ గ్రామానికి వచ్చాడు. వారు ఆ బంగ్లా కథలు విన్న వెంటనే, మనం వెళ్ళి నిజంగా ఏముందో చూద్దాం అని నిర్ణయించుకున్నారు. రాత్రి పున్నమి వెలుగులో టార్చ్ లైట్లు పట్టుకుని ఆ పాత బంగ్లా లోపల అడుగుపెట్టారు. తలుపు గర్జన చేస్తూ తెరుచుకుంది. లోపలికి వెళ్లగానే దుమ్ము, సాలీడు తాళ్లు, పాత ఫర్నీచర్ అన్నీ కనిపించాయి. కాని ఒక్కసారిగా పై అంతస్తు నుండి ఒక మహిళా నవ్వు వినిపించింది. హా హా హా. అందరూ భయంతో ఒకరినొకరు చూసుకున్నారు. అప్పుడు రాము ధైర్యంగా మెట్లు ఎక్కసాగాడు. రాము ఒక్కో అడుగు వేసి మెట్లు ఎక్కుతున్నాడు. అతని స్నేహితులు వెనక నుండి గుసగుసలాడుతున్నారు. రా, తిరిగి వెళ్దాం రా, ఇది మన వల్ల కాదు. కాని రాము మాత్రం వెనక్కి తగ్గలేదు. అతని గుండె బలంగా కొట్టుకుంటున్నా లోపల క్యూరియాసిటీ ఎక్కువైంది. మెట్లు ఎక్కేసరికి పొడవైన కారిడార్ కనిపించింది. అక్కడ గోడల మీద పాత ఫోటోలు వేలాడుతున్నాయి. ఆ ఫోటోలన్నీ ఒకే కుటుంబానికి చెందినవే, జమీందారీ కుటుంబం. కాని అందరి ముఖాలు చిరిగిపోయినట్టుగా కనిపించాయి. ఒక ఫోటోలో మాత్రం ఒక యువతి స్పష్టంగా కనిపించింది. ఆమె కళ్ళు విచిత్రంగా మెరుస్తున్నాయి. రాము ఆ ఫోటోను జాగ్రత్తగా చూసుకుంటుండగా, రాము అని ఎవరో వెనకాల నుండి పిలిచినట్టుగా వినిపించింది. ఆ స్వరం అతని వెనకాల ఉన్న స్నేహితులది కాదు. వాళ్లంతా కిందే ఉన్నారు. రాము ఒక్కసారిగా చెమటలు పట్టి వెనక్కి తిరిగాడు. ఎవరూ లేరు. అప్పుడే కారిడార్ చివర ఒక గది తలుపు మెల్లగా తెరుచుకుంది. లోపల కాంతి వెలుగులు కనిపించాయి. రాము టార్చ్ పట్టుకుని జాగ్రత్తగా ఆ గదిలోకి అడుగుపెట్టాడు. లోపల ఒక పాత అద్దం ఉంది. ఆ అద్దం ముందు ఒక పొడవాటి జడలున్న యువతి నిలబడి ఉంది. తెల్లని లంగా ఓణి వేసుకుని ఆమె వెనుక వైపు మాత్రమే కనిపిస్తోంది. ఎవరు అని రాము తడబడుతూ అడిగాడు.
ఆమె ఒక్కసారిగా తిరిగి చూసింది. ముఖం మొత్తం రక్తంతో కప్పబడి ఉంది. కళ్ళు నల్లగా ఖాళీగా ఉన్నాయి. ఇక్కడికి ఎందుకు వచ్చావ్ అని గరగరలాడే స్వరంలో అంది. రాము కేక వేసే లోపలే తలుపు గట్టిగా మూసుకుపోయింది. తలుపు బలంగా మూసుకుపోయేసరికి రాము గుండె బరువెక్కిపోయింది. అతను తలుపు తీయడానికి ప్రయత్నించాడు, కాని తలుపు కదల్లేదు. గదిలో వెలుతురు ఒక్కసారిగా కాంతిమయమై మసకబారింది. అద్దంలో నిలబడ్డ ఆ యువతి దగ్గరకు కదలసాగింది. ఆమె అడుగులు నేలమీద పడకుండానే ముందుకు వచ్చేస్తున్నాయి. గాలి ఒక్కసారిగా చల్లబడింది. ఎవరు నువ్వు? నీకు ఏమి కావాలి అని రాము ధైర్యం చేసి అడిగాడు. ఆమె గరగరలాడే స్వరం వినిపించింది. ఇక్కడ రక్తం కారింది. విశ్వాసం మోసపోయింది. న్యాయం జరగలేదు. నేను ఇంకా బంధించబడి ఉన్నాను. రాము వణికిపోయాడు. నువ్వు జమీందారీ కుటుంబానికి సంబంధించినవేనా అని అడిగాడు. ఆమె ముఖం మరింత భయంకరంగా మారింది. అవును, నేను ఆ ఇంటి కోడలు. నా భర్త, నా కుటుంబం నన్ను మోసం చేసి ఈ అద్దం ముందు నరికి చంపేశారు. నా రక్తం ఈ గోడల మీద ఎండిపోయింది, కాని నా ఆత్మ ఇంకా శాంతి పొందలేదు. రాము చెమటలు పట్టి అద్దం వైపు చూశాడు. అక్కడ ఇప్పుడు భయంకరమైన దృశ్యం. గోడల మీద రక్తపు మరకలు మెరుస్తున్నాయి. కేకలు, విలాపాలు వినిపిస్తున్నాయి. అప్పుడే కింద ఉన్న అతని స్నేహితులు గట్టిగా అరవసాగారు. రాము, రా క్రిందికి, వెంటనే రా, ఏదో వస్తోంది. రాము తలుపు వైపు పరుగెత్తాడు. ఆశ్చర్యకరంగా తలుపు ఇప్పుడు తెరుచుకుంది. బయటికి వచ్చి మెట్లు దిగి కిందికి రావడానికి ప్రయత్నించాడు. కాని మెట్ల మధ్యలో ఎవరో రక్తపు చేతులతో గోడ పట్టుకుని నిలబడి ఉన్నారు. ఆ చేతులు రాముని వైపు చాపబడ్డాయి. రాము మెట్ల దగ్గర ఆగిపోయాడు. ఆ రక్తపు చేతులు గోడపై బిగుసుకుని కదులుతున్నాయి. మెల్లగా చీకటిలోంచి ఒక రూపం బయటకు వచ్చింది. ఆమె కళ్లలో ఎర్రని అగ్నిజ్వాలల మాదిరి కాంతి. పెదవులు చిరిగిపోయి ముఖం మొత్తం రక్తంతో నిండిపోయింది. ఎవడు నా ఇంట్లో అడుగుపెట్టినవాడు? ఎవడు నా శాంతిని భంగం చేసినవాడు? రాము గుండెలో గుబులు గుబులు. కాని వెనక్కి తగ్గలేదు. మేము కేవలం నిజం తెలుసుకోవాలని వచ్చాం. మేము తప్పు చేయలేదు అని అన్నాడు. ఆ ఆత్మ ఒక్కసారిగా భయంకరంగా నవ్వింది. నిజం తెలుసుకోవాలా? అయితే చూడండి. అంతే గోడలన్నీ రక్తపు మరకలతో నిండిపోయాయి. కింద నిలబడ్డా అతని స్నేహితులు ఒక్కసారిగా గాల్లో ఎగిరి పడిపోయారు.
ఎవరో కనిపించని శక్తి వాళ్లను గోడలకు విసురుతున్నట్టుంది. వారి కేకలు బంగ్లా మొత్తం మార్మోగాయి. రాము గట్టిగా అరుస్తూ వారివైపు పరుగెత్తబోతుంటే మెట్లు ఒక్కసారిగా అదృశ్యమయ్యాయి. అతను గాల్లో వేలాడుతున్నట్టే నిలిచిపోయాడు. కింద అంతా నల్లని అగాధం. అప్పుడే ఆ ఆత్మ తన దగ్గరికి వచ్చి చెవిలో గుసగుసలాడింది. నన్ను చంపిన వాళ్ల రక్తం నా చేతికి కావాలి. న్యాయం చేయగలిగితే చేయి. లేకపోతే నువ్వు కూడా వారిలా ఇక్కడే బంధించబడిపోతావు. రాము కళ్ళు పెద్దవయ్యాయి. అతను అర్థం చేసుకున్నాడు. ఈ ఆత్మకి శాంతి కలిగించకపోతే ఇక్కడి నుండి ఎవరూ బతికి వెళ్లలేరు. అప్పుడే కింద పడ్డా అతని స్నేహితుడు వెంకట్ గట్టిగా అరిచాడు. రా! గదిలో ఒక పుస్తకం ఉంది. పాత గ్రంథం. దానిలో ఏదో రహస్యముందనుకుంటా. రాము వెంటనే తిరిగి ఆ గది వైపు పరుగెత్తాడు. రాము గది లోపలికి చేరుకున్నాడు. అక్కడ నేలమీద దుమ్ము కప్పుకున్న ఒక పాత పుస్తకం పడి ఉంది. అది సాధారణ పుస్తకం కాదు. పైన ఎరుపు రంగుతో శాపగ్రంథం అనే పదాలు రాసి ఉన్నాయి. అతను పుస్తకం తీయగానే ఒక్కసారిగా గది తలుపులు మళ్లీ గర్జన చేస్తూ మూసుకుపోయాయి. దీపాలు గాలిలో తిప్పుకున్నట్టుగా కదిలి ఆరిపోయాయి. మిగిలింది కేవలం చంద్రకాంతి. రాము పుస్తకం తెరిచాడు. అందులోని అక్షరాలు మొదట్లో వక్రీకృతంగా కనిపించాయి. కాని అతను జాగ్రత్తగా చూసినప్పుడు ఆ అక్షరాలు మెల్లగా స్పష్టమయ్యాయి. అందులో రాసి ఉన్నది: జమీందారి కోడలు సీతమ్మ తన భర్త చేతిలోనే ద్రోహం చెంది బలవంతంగా రక్తబలి ఇవ్వబడి హతమయ్యింది. ఆమె ఆత్మ ఈ ఇంటికి బంధించబడింది. ఆమెకు విముక్తి ఇవ్వాలంటే ఆమెను చంపిన వారసుని రక్తం ఈ నేలపై చిందాలి. లేకపోతే ఆమె శాపం తరతరాల పాటు ఈ ఇంటిని వదిలిపెట్టదు. రాము కళ్ళు విప్పార్చేశాడు. అంటే జమీందారి వారసులలో ఎవరైనా ఇంకా ఉన్నారా అని ఆలోచించాడు. అప్పుడే వెనకాల నుంచి చల్లని గాలి వీచింది. ఆ ఆత్మ తిరిగి అద్దంలో కనిపించింది. ఆమె కన్నీళ్లు కారుస్తూ అంది, నా వేదన నువ్వు చదివావు. ఇప్పుడు నా కోసం న్యాయం చేస్తావా? రాము చేతులు వణికాయి. కాని వెంటనే గుర్తొచ్చింది. తన స్నేహితుల్లో ఒకరికి ఈ జమీందారి వంశంతో సంబంధం ఉందని గ్రామ పెద్దలు చెప్పిన మాట. కింద ఉన్న వెంకట్ ఇంకా గాయాలతో కేకలు వేస్తున్నాడు. రా, త్వరగా ఏదో చెయ్యి. లేకపోతే మనం బతకమురా. రాము తన స్నేహితుడి వైపు చూసి, నిజానికి నువ్వే ఆ జమీందారి వంశానికి వారసుడివి కదా అని గట్టిగా అరిచాడు. వెంకట్ ముఖం ఒక్కసారిగా తెల్లబడిపోయింది. రాము ప్రశ్న విన్న వెంటనే వెంకట్ గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. ఏమి చెబుతున్నావురా? నేను నేను జమీందారి వారసుడా అని తడబడుతూ అన్నాడు.
రాము గట్టిగా, అవును వెంకట్. నీ తాతగారు ఆ జమీందారి వంశంలో పుట్టినవారని నేను విన్నాను. ఈ ఇంటి మీదున్న శాపం కారణంగానే నీ కుటుంబం నగరానికి వెళ్లి స్థిరపడింది. కాని నీ రక్తం ఈ బంగ్లాకి చెందింది. అదే సమయంలో ఆ ఆత్మ సీతమ్మ గట్టిగా అరిచింది. అవును, ఇతనే. ఇతనే నా రక్త సంబంధం. ఇతని ద్వారా మాత్రమే నా వేదన తీర్చబడుతుంది. వెంటనే బంగ్లా గోడలు కదిలాయి. పైకప్పు నుండి ధూళి కురిసింది. వెంకట్ భయంతో నేలమీద పడిపోయాడు. రా రాము, నన్ను కాపాడురా. నేను ఏం చేసినా తెలియదు. నా తప్పు కాదురా అని విలపించాడు. కాని సీతమ్మ ఆత్మ దగ్గరికి వస్తూ తన రక్తపు చేతులు వెంకట్ వైపు చాపింది. నీ పూర్వీకుల పాపం నీ రక్తంతోనే శుద్ధి అవుతుంది అని కేక వేసింది. రాము ఏం చేయాలో తెలియక పుస్తకాన్ని గట్టిగా పట్టుకున్నాడు. పుస్తకం చివర్లో ఒక మంత్రం రాసి ఉంది. న్యాయం జరిగితే మాత్రమే ఆత్మ విముక్తమవుతుంది. కాని నిరపరాధి రక్తం చిందితే ఆ శాపం మరింత భయంకరమవుతుంది. రాము కళ్ళు పెద్దవయ్యాయి. అంటే వెంకట్ని చంపేస్తే శాపం తగ్గదు, ఇంకా ఘోరంగా మారుతుంది అని గ్రహించాడు. వెంటనే రాము గట్టిగా అరిచాడు, సీతమ్మ, నీకు నిజమైన న్యాయం కావాలంటే నేను నీ భర్త చేసిన పాపం బయటపెడతాను. కాని వెంకట్ని వదిలే. అతను నిరపరాధి. ఆ ఆత్మ కళ్ళు రగులుతున్నాయి. గాలి బలంగా వీచింది. నువ్వు నిజం బయటపెడతావా? అప్పుడు రేపటికి సూర్యోదయం కాకముందు నా రహస్యం వెలుగులోకి తేవాలి. లేకపోతే మీ అందరూ ఇక్కడే నా వెంట శాశ్వతంగా బంధించబడతారు అంటూ గట్టిగా కేక వేసి అద్దంలో కలసిపోయింది. వెంటనే గది నిశ్శబ్దమైపోయింది. వెంకట్ వణుకుతూ రామును చూశాడు. రా, మనకి ఒక్క రాత్రే ఉంది. ఈ రహస్యం ఎలా బయటపెడతాం? రాము, వెంకట్, మిగతా స్నేహితులు ఆ బంగ్లా నుండి ప్రాణం మీద పెట్టుకుని బయటపడ్డారు. రాత్రి ఇంకా పూర్తవ్వలేదు. చంద్రుడు మబ్బుల వెనుక దాక్కుని ఉండటంతో ఆ గ్రామం చీకటిలో మునిగిపోయింది. రాము గట్టిగా అన్నాడు, మనకి ఒక్క రాత్రే ఉంది. సీతమ్మ ఆత్మ నిజం బయట పెట్టమంది. లేకపోతే మనమంతా చనిపోతాం. అందుకే గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళాలి. వెంటనే వాళ్లంతా గ్రామ పెద్ద సుబ్బారెడ్డి ఇంటికి పరుగెత్తారు. తలుపు తట్టగానే లోపల నుండి నెమ్మదిగా తలుపు తెరుచుకుంది. పెద్దాయన కళ్లలో వయసుతో పాటు ఒక రహస్యం దాగి ఉంది. రాత్రి సమయంలో మీరు ఆ బంగ్లాలోకి వెళ్లారా అని ఆయన కోపంగా అడిగాడు.
రాము: అవును పెద్దయ్యా. అక్కడ సీతమ్మ ఆత్మను చూశాం. ఆమె వేదన గురించి తెలిసింది. ఆమెకు న్యాయం జరగకపోతే ఈ గ్రామం శాంతి పొందదని అనిపిస్తోంది. సుబ్బారెడ్డి ముఖం నల్లబడిపోయింది. ఆ విషయం బయట పెట్టకూడదు. అది మా పూర్వీకుల నింద. ఎవరికీ తెలియకూడదు. కాని రాము గట్టిగా అన్నాడు. పెద్దయ్యా, ఇప్పుడు దాచడం అసాధ్యం. సీతమ్మ ఆత్మ మనల్ని వదిలిపెట్టదు. దయచేసి నిజం చెప్పండి. సుబ్బారెడ్డి నిట్టూర్చి కుర్చీలో కూర్చున్నాడు. మీరేమో విన్నవాళ్లే. కాని ఆ జమీందారి కథలో ఒక ఘోరమైన నిజం దాగి ఉంది. సీతమ్మను ఆమె భర్త కాదు, అతని అన్నదమ్ములు చంపారు. కారణం ఆస్తి. వాళ్ళందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అంటే అని రాము అడిగాడు. పెద్దాయన, సీతమ్మ తన భర్తను రక్షించడానికి ప్రయత్నించింది. కాని అతని సోదరులు ఆమెను శపించారని, బలిచ్చారని చెబుతారు. ఆ తరువాత జమీందారీ కుటుంబం క్రమంగా నశించిపోయింది. కాని ఒక వారసుడు మాత్రం బ్రతికిపోయాడు. అతడే మీ స్నేహితుడు వెంకట్ తాతగారు. వెంకట్ కళ్ళు పెద్దవయ్యాయి. అంటే నా పూర్వీకులే ఈ పాపానికి కారణమా? పెద్దాయన తలవంచి, అవును బాబూ. అందుకే ఆ ఆత్మ ఇంకా శాంతి పొందలేదు. రాము పుస్తకం గుర్తు చేసుకున్నాడు. అందులో రాసి ఉంది, నిజం వెలుగులోకి వస్తే శాపం చెదిరిపోతుంది. అంటే సీతమ్మ ఆత్మ ముందు ఈ నిజం చెప్పాలి. ఆమెకు న్యాయం జరిగిందని తెలియజేయాలి అని రాము గట్టిగా అన్నాడు. పెద్దాయన, జాగ్రత్త రా పిల్లా. నిజం చెప్పిన వెంటనే ఆమె ఆగ్రహం కూడా భయంకరంగా మారొచ్చు. రాము, వెంకట్, మిగతా స్నేహితులు పెద్దాయన చెప్పిన నిజాన్ని విన్న తర్వాత బంగ్లా వైపు తిరిగి వెళ్లారు. రాత్రి మరింత చీకటిగా మారింది. గాలి గర్జిస్తోంది, గుడ్లగూబలు అరుస్తున్నాయి. వాళ్లు బంగ్లా లోపల అడుగుపెట్టగానే తలుపులు స్వయంగా మూసుకుపోయాయి. గోడల మీద రక్తపు మరకలు మళ్లీ కనిపించాయి. అద్దం ముందు సీతమ్మ ఆత్మ నిలబడి ఉంది. ఆమె కళ్ళు నల్లగా మండుతున్నాయి. నువ్వు నిజం కనుక్కున్నావా, రాము అని గరగరలాడింది. రాము పుస్తకం చేతిలో పట్టుకుని ముందుకు వచ్చాడు. అవును సీతమ్మ, నిన్ను నీ భర్త చంపలేదని మాకు తెలుసు. నీ భర్త సోదరులే నీకు ద్రోహం చేశారు. నీ ప్రాణం తీసి ఆస్తి కోసం నిన్ను బలి ఇచ్చారు. నీకు న్యాయం జరగకపోవడానికి కారణం వారే. సీతమ్మ ఒక్కసారిగా కేకవేసింది. బంగ్లా మొత్తం కంపించింది. అవును, అదే నిజం.
నేను ఎప్పటినుంచో ఎవరైనా చెప్పాలని ఎదురుచూశాను. నా భర్త నిరపరాధి. కాని నా వేదనను ఎవ్వరూ వినలేదు. నా రక్తం వృధా అయింది. వెంటనే ఆమె కన్నీళ్లు కారాయి. కాని ఆ కన్నీళ్లు నేలపై పడగానే రక్తంగా మారాయి. గదంతా ఎర్రటి వెలుగుతో నిండిపోయింది. వెంకట్ వణుకుతూ ముందుకు వచ్చాడు. అమ్మా! నా పూర్వీకుల పాపం వల్ల నువ్వు ఇంతకాలం బంధించబడ్డావు. కాని నేను నిరపరాధిని. నన్ను క్షమించు. సీతమ్మ అతని వైపు గట్టిగా చూసింది. నీ రక్తంలో పాపపు వాసన ఉంది. కాని నువ్వు నీ పూర్వీకుల తప్పును అంగీకరించావు. అందుకే నీకు శాపం లేదు. కాని ఆమె స్వరం ఒక్కసారిగా మారింది. నా కోపం ఇంకా తీరలేదు. నా ప్రాణం తీసిన వారసుల రక్తం కావాలి. వారంతా చనిపోయినా వారి ఆత్మలను నేను ఈ ఇంట్లో బంధించుకున్నాను. వాళ్లను విడుదల చేయకపోతే నా ఆగ్రహం ఇంకా పెరుగుతుంది. అంతే, గోడల మీద నుండి భయంకరమైన నీడలు కదలసాగాయి. అవి జమీందారీ సోదరుల ఆత్మలు. గడ్డకట్టిన ముఖాలు, రక్తపు కళ్లతో గట్టిగా కేకలు వేస్తూ బయటకు వచ్చాయి. రాము, వెంకట్ ఒక్కసారిగా వెనక్కి తగ్గారు. ఇప్పుడే న్యాయం జరగాలి అని సీతమ్మ గట్టిగా కేక వేసింది. బంగ్లా మొత్తం కంపించసాగింది. గోడల మీద నుండి బయటకొచ్చిన జమీందారీ సోదరుల ఆత్మలు భయంకరంగా గర్జించాయి. వారి కళ్లలో నల్లని అగ్నిజ్వాలలు, నోట్లోంచి రక్తపు పొగలు వెదజల్లుతున్నాయి. సీతమ్మ ఆత్మ అద్దం ముందు నిలబడి చేతులు ఆకాశం వైపు ఎత్తింది. ఇదే నా ప్రతీకారం సమయం. మీరే నా ప్రాణం తీసిన ద్రోహులు. ఈరోజు మీ ఆత్మలు శాంతి పొందవు. ఆ మాటలతో నేల చీలిపోయింది. లోపల ఎర్రటి అగ్ని జ్వాలలు మెలికలు తిరుగుతున్నాయి. ఆ గ్యాప్లోంచి ఘోరమైన గాలి ఎగసి బంగ్లా మొత్తం దద్దరిల్లేలా చేసింది. రాము, వెంకట్, మిగతా స్నేహితులు గోడకి అతుక్కుపోయారు. రా రాము, ఇది మన వల్ల కాదు. మనం చనిపోతాం రా అని వెంకట్ భయంతో అరవసాగాడు. కాని రాము పుస్తకాన్ని తెరిచి చివరి పేజీ చదివాడు. నిజానికి శాపగ్రంథం యజ్ఞం పూర్తయితేనే ఆత్మల యుద్ధం ఆగుతుంది. లేకపోతే ఆ ఇంట్లో ఉన్న వారందరి ఆత్మలు శాశ్వతంగా బంధించబడతాయి. రాము గట్టిగా అన్నాడు. మనకి ఒక్క మార్గమే ఉంది, ఈ యజ్ఞం పూర్తి చేయాలి. అప్పటికే ఆ జమీందారీ సోదరుల ఆత్మలు సీతమ్మ వైపు దూసుకొచ్చాయి. గాలిలో రక్తపు చినుకులు పడి గోడలు తడవసాగాయి. సీతమ్మ ఒక్కసారిగా గర్జించి వారిని వెనక్కి తోసేసింది. మీ ద్రోహం నన్ను చంపింది. కాని నా ప్రతీకారం ఇప్పుడు మొదలవుతుంది. ఆమె ఆత్మ నుంచి వెలువడిన ఎర్రటి కాంతి ఆ సోదరులపై పడింది. వాళ్లు భయంకరమైన కేకలు వేస్తూ మంటల్లో కరుగుతున్నట్టయ్యారు.
కాని ఒక్కసారిగా ఆ సోదరులలో పెద్దవాడి ఆత్మ గట్టిగా నవ్వింది. సీతమ్మ, నీ శాపం నువ్వు తొలగించలేవు. నిన్ను చంపిన రక్తం కేవలం ఈ నేలపైనే కాదు, నీ ఆత్మపైన కూడా ముద్రవేసింది. సీతమ్మ కళ్ళు పెద్దవయ్యాయి. ఒక్కసారిగా ఆమె శరీరం కదలకపోయింది. ఆమె ఆత్మను ఏదో అదృశ్యమైన గొలుసులు బంధించాయి. రాము, వెంకట్ భయంతో గట్టిగా అరిచారు. ఇప్పుడేం చేయాలి? బంగ్లా మొత్తం కూలిపోతుందన్నట్టుగా కంపిస్తోంది. సీతమ్మ ఆత్మను అదృశ్యమైన గొలుసులు బంధించాయి. జమీందారి సోదరుల ఆత్మలు రక్తపు కేకలు వేస్తూ చుట్టూ తిరుగుతున్నాయి. రాము పుస్తకం చివరి పేజీని బిగిగా పట్టుకున్నాడు. అందులో ఒక మంత్రం రాసి ఉంది. సత్యమేవ జయతే. ధర్మం శాశ్వతం. రక్తద్రోహం శాంతి పొందదు. సత్యబంధం శాపం విడదీస్తుంది. అతను ఆ మంత్రాన్ని గట్టిగా చదవసాగాడు. వెంటనే నేలలోంచి వెలుగులు ఎగిశాయి. ఆ కాంతి సీతమ్మను బంధించిన గొలుసులను మెల్లగా కరిగించడం మొదలుపెట్టింది. వెంకట్ భయంతో అన్నాడు. రా రాము, త్వరగా చదువు, లేకపోతే మనం కూడా ఇక్కడే బంధించబడిపోతాం. రాము మంత్రం పూర్తి చేసిన వెంటనే సీతమ్మ ఆత్మ ఒక్కసారిగా కాంతివంతమైంది. ఆమె చేతులు ఆకాశం వైపు ఎత్తి గట్టిగా కేకవేసింది. న్యాయం! చివరికి న్యాయం జరగబోతోంది. ఆ కాంతి జమీందారీ సోదరుల ఆత్మల మీద పడగానే వాళ్లు మంటల్లో కరిగిపోయారు. వారి కేకలు బంగ్లా గోడలు పగిలిపోవడానికి కారణమయ్యాయి. అంతలో సీతమ్మ ముఖం ప్రశాంతమైంది. ఆమె రామువైపు తిరిగి చూసి చిరునవ్వు నవ్వింది. నువ్వు నా ఆత్మను శాంతింపజేశావు బిడ్డా. నీ ధైర్యం వల్ల నా వేదన ముగిసింది. ఇక ఈ బంగ్లాకు శాపం లేదు అంటూ ఆమె మెల్లగా వెలుగులో కలసిపోయింది. బంగ్లా ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. రాము, వెంకట్, మిగతా స్నేహితులు నేలమీద కూలిపోయి ఊపిరి పీల్చుకున్నారు. బయట సూర్యోదయం మొదలైంది. మొదటి సూర్యకిరణం బంగ్లా కిటికీ గుండా లోపలికి వచ్చి గదిని ప్రకాశింపజేసింది. వెంకట్ కళ్లలో కన్నీళ్లు. నా పూర్వీకుల పాపం ఇప్పుడు ముగిసిందిరా. ఇక నాకు శాపం లేదు. రాము చిరునవ్వుతో అన్నాడు. అవును. కాని ఈ కథని మరచిపోకూడదు. ఎందుకంటే సత్యమే చివరికి శాపాలను చెడగొడుతుంది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.